చైన్ ఎత్తుకోపోయారు, దెంగిపోయారు, 2 తులాలది.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
నా మీద ఒట్టు, నా మీద ఒట్టు, నా మీద ఒట్టు.
నిజంగానా? కావాలంటే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి అడగనా?
షాపూర్, నల్గొండ.
ఇదేమన్నా టూరింగ్ ట్యాక్సీ అనుకున్నా?
నాకు సైక్ సైక్ ఉంటుంది. కాదు, అది కాదు, గుండు వీళ్ళు అన్న.
గుండుకున్నాను, ఒక్క మాట రాలే అన్న మా నోటి నుంచి.
అల్లుడు కాకపోతే
ఎటు నుంచి వస్తారు? ఎటు నుంచి వస్తారు?
నిజాంపేటకి అవును,
ఇట్లనే వస్తారు కదా, ఎందుకు ఫాలో అవుతారు?
ఫాలో అవుతున్నాము.
ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? ఆడ నుంచి వస్తున్నాం మేము. ఎక్కడ నుంచి వస్తారు చెప్పు? నిజాంపేట నుంచి స్కూలే కదా. మనం ఎక్కడ నుంచి ఫాలో అవుతున్నాం మన ఇంట్లో? ఇక్కడ రా, నువ్వు సైడ్ రా, ఇక్కడ రా.
ఎందుకన్నా
నువ్వు ఇక్కడ ఒకసారి రా, నేను ఏమంటలే కానీ ఒకసారి ఇక్కడ రా. ఎక్కడ నుంచి ఫాలో అవుతారు చెప్పు?
మేము ఫాలో అవుతలే అన్న, అకాడమీకి పోతున్నాం మేము. ఇటు నుంచి ఇట్లా ఫాలో అయితే అకాడమీ.
అనా ఆయాల కూడా సేమ్ ఇద్దరు పోరోళ్ళు, బంగారం చైన్ ఉండే నా దగ్గర,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సేమ్ బంగారం చైన్ ఉంటే వాళ్ళు ఏం చేసారో ఏమో అన్న, వచ్చిర్రు సైకిల్ మీద. నీ పేరేం చెప్పు?
లోకేష్.
లోకేష్. నీ పేరు?
భాను.
బాను. లోకేష్, బాను. బానునా? పాండువా?
What hell is going on here? What do you think of this?
Bhanuprasad.
ఈయన కూడా మనోడేనా? మనోడేనా?
నవీన్ అన్న, మేము అటు నుంచి పోయేటోళ్ళం ఇట్లా వస్తున్నాం అన్న.
అదేనా? ఇక్కడ రా,
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
అదిగా చారి గారిని
ఎలా ఊరుకోండి సార్.
నువ్వు ఇక్కడ రా. ఆయన ఎందుకు నవ్వుతుండు? ఏ ఇక్కడ రాను, ఇక్కడ సైడ్లో ఆడ ఆపు, ఇక్కడ రా.
ఏ ఆడ ఏం వేసుకోలేనా మా ఫ్రెండ్.
మళ్ళా ఆయనకి దెబ్బలు ఎట్లా తాకినాయి?
ఆడ వచ్చేటప్పుడు ఆడ సైకిల్ లేపిండన్న.
అనా పిఎస్కి ఫోన్ చేయను, నాకు తెలియదు. వాడు ఇక్కడ రా.
అన్న వాడు వేరేది అనుకుంటున్నా
ఫోన్ కొట్టి అన్నా, రియల్ చెప్పనా, అబద్ధం చెప్పకు.
అన్న. చెక్ చేసుకోండి, బ్యాగ్ చెక్ చేసుకోండి. మేము అకాడమీకి పోతున్నాం అన్న.
నాకు అది కాదు, నాకు సైక్ సైక్ ఉంటుంది. ఇగో మీకు దెబ్బలు తాకినాయి, రియల్ చెప్పండి రా
అన్న మా కబడ్డీ లేకిందన్న, వీడు వచ్చేటప్పుడు సైకిల్ లేపి కింద పడిపోయిందన్న.
అన్నా, రియల్ చెప్పనా అన్నా. అన్నా ఆ పిఎస్కి ఆ రాములు సార్కి ఫోన్ చేసి అది చెప్పు నువ్వు. నాది ఫోన్ అన్నా, నువ్వు అవసరం లేదు అన్నా, నన్ను ఇక్కడ రాను, అవసరం లేదు. ఫోన్కి నేను తీసుకోరాకు, నేను నా ఫోన్తోనే చేస్తా. కానీ మన ఫోన్తో చేస్తే ఇప్పుడు ఆయన ఏమనుకుంటాడు, ఫోన్ లేనిది ఎట్లా చేసిరని అంటాడు.
సార్ మీరు కామెడీ చేయకండి సార్.
అన్నా అన్నా శ్రీరామ్ చూడు ఒకసారి జరుగు, బ్యాక్ సైడ్ ఒకసారి, బ్యాక్ సైడ్ అది లెఫ్ట్ సైడ్లో చూడు, నీ బ్యాక్ ఒకసారి. కాదన్నా వీళ్ళు ఇంత ఇంత లేరు. అమ్మా ఏమా పుకట
మ్యాచ్ అన్న, కబడ్డీలో ఆడడానికి మ్యాచ్ మీద.
బాక్స్ లేదా? బాక్స్ టిఫిన్ బాక్సా?
స్కూల్ నుంచి కాదు నా బావ ఉందన్న.
షూవా?
షూ
తెగిపోయినా
అవి మ్యాచ్ అన్న.
అన్నా? ఇంకా ఇంకా చూడు ఒకసారి టిఫిన్ బాక్స్ లోపల చెప్పలేం, అట్లనే వచ్చింది ఆయాల కూడా. ఫోన్ ఏది? ఫోన్ కూడా పోయిందా పక్కన? ఇగో ఏదో సాక్స్ వేసి ఎవరు దెంగిపోయినావు వైట్ కలర్ది?
అన్న అవి కొనుక్కున్నామన్నా మేము.
ఇగో ఇది ఏంది ఇది?
అన్నా ఇవి జెర్సీలు అన్న, కబడ్డీకి పోతున్నాం అన్న. ఫోన్ నేను ఫోన్ చేసుకోని అని చెప్తాను మీకు.
ఫోన్ చేసుడు కాదబ్బా, నాకు ఒకటి అర్థమైతలేదు. ఆయాల మీ ఫ్రెండ్స్ అందులో శ్రీధర్ ఎవడైనా ఉన్నాడా? శ్రీధర్ బాద్షా,
మా క్లాస్లో
తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్.
మా క్లాస్ శ్రీధర్ అన్న ఎవరు లేడు.
శ్రీధర్ బాద్షా రమేష్, శ్రీధర్ బాద్షా ఎవరైనా ఉన్నారా?
రమేష్
మాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరన్న.
ఎవరు లేరా?
శ్రీకాంత్
శ్రీకాంత్ మీ ఏ స్కూల్ చెప్పు?
జెడ్పిహెచ్ఎస్ నిజాం.
జెడ్పిహెచ్ఎస్ కదా నిజాంపేటది.
అవును.
కాదమ్మా నాకు ఒకటి అర్థమైంది, ఫాలో ఎందుకు అవుతారు నాకు అది అర్థం కాదు.
ఫాలోగా అన్న, మేము అకాడమీ ఇటు నుంచి అకాడమీ గుండుకున్నాను, ఒక్క మాట రాలే అన్న మా నోటి నుంచి.
కాదు అది కాదు, గుండు వీళ్ళు అన్న
కాదు, అల్లుడు కాకపోతే
అది బైక్ వాళ్ళు తిట్టిపోయారు కానీ అది కాదు, అది మనం కట్అవుట్ కొట్టినప్పుడు పోయిరానా, అది కాదు. మ్యాటర్ ఏం తెలుసా, వాళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చిరా మా వాళ్ళు?
ఎవరు మీ వాళ్ళు ఎవరన్నా? మాకు ఎవరు తెలియదన్నా.
అన్నా అన్నా వాళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చిరేమో వీళ్ళకు.
అదే నాలుగు
అన్న డబ్బులు ఎందుకు ఇస్తారన్నా?
అన్న అమ్మ తోడన్నా మేమెందుకు అట్లా
ఇప్పుడు చైన్ పోయిందన్న, మేము
చైన్ ఏంది మేము దొబ్బుకుంటూ వస్తున్నాం అన్న ఆడ నుంచి.
చేస్తామన్నా? ఇగో చైన్
దొబ్బుకుంటూ వస్తురా? నేనేమో అమ్మా నాకు పిచ్చి వేస్తుంది, ఫాలో అవుతురేమో అని
అవునన్నా,
దొబ్బొచ్చారట సైకిల్.
దొబ్బుకొచ్చిరా?
ఇగో చైన్
అవునన్నా.
ఎవరిది దెంగిపోయిరా?
వతల్లి దెంగిపోలేగా నా
దొబ్బుకుంటే
చైన్
చైన్ ఊసిపోయిందన్న వచ్చే దారిలా.
అన్న నాదన్న ఈ సైకిల్.
కావాలంటే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి అడగన్నా సైకిల్.
మీ అమ్మ జీవితము పిచ్చి లేస్తుందిరా నాయన, నాకైతే ఏం అర్థమైతలేదు.
దొబ్బుకొచ్చిర్రు, మీరే తిరిగా దొబ్బుకొచ్చిన వాళ్ళు.
ఇగో ఒకటే మాట చెప్పు, వాళ్ళకి సంబంధం, వాళ్ళు బీఆర్ఓలు వాళ్ళ సార్లు మన వాళ్ళే చేస్తారు, వేరే వాళ్ళు చేయరు.
ఏమో చెప్పలేము, మళ్ళీ ఓటు చేస్తారు.
కాదు కాదు వాడు తెలియదు.
అన్నా మాకు లేట్ అవుతుందన్నా,
కానీ వీళ్ళు నిజాంపేట లేట్ కాదు, ఆగు నీకు లేట్ అవుతుంది కదా.
అకాడమీకి లేట్ అవుతుందన్న.
అకాడమీకి లేట్ అవుతుంది.
నువ్వు పొద్దున ఎన్ని గంటలు? 9 గంటలకు పోయినావా
9 గంటలకు పోయినా ఇన్స్టిట్యూట్కి?
ఏడికి?
అదే స్కూల్కి ఎన్ని గంటలకు పోయినా?
స్కూల్కా? 8:40కి పోయినా.
8:40కా?
8:40కి స్కూల్ ఉన్నా.
నువ్వు
నేను 8 గంటలకు పోయాను, మాకు స్పెషల్ క్లాస్ ఉంది.
ఒక గంట ముందు పోయిండు.
అయ్యో ఇంక దెబ్బలు కూడా తాకినాయి
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో.
నాకు తెలిసి.
యానో గుంజీరు చేరు గుంజీరు.
నాకు డౌట్ అనిపిస్తుంది అన్న. ఒక్కసారి శైలేష్ భాయ్కి ఫోన్ చేయబా, ఒక్కసారి శైలేష్ భాయ్కి ఫోన్ చేయరా, ఒక్కసారి శైలేష్ భాయ్కి ఫోన్ చేసి.
ఎవరు తెగిపోయారా?
నాకైతే డౌటే అనిపిస్తుంది వీళ్ళు తీసుకొచ్చిన.
ఏ ఊరు మీది? ఏ ఊరు?
ఏ ఊరు?
మహబూబ్ నగర్ సైడ్.
మహబూబ్ నగర్లో ఏడా?
శాఖ
శాఖాపూర్. షేక్పూర్ మీది?
శాఖపూర్ అన్న.
నల్గొండ.
షాక్పూర్, నల్గొండ.
ఇదేమన్నా టూరింగ్ ట్యాక్సీ అనుకున్నా?
ఏం చూస్తున్నావు అన్న?
చూసుకుంటా పోతున్నావు,
మాట్లాడుతున్నా, ఏమంది, ఎందుకు చూస్తున్నావు? చైన్ ఎత్తుకోపోయారు, దెంగిపోయారు, 2 తులాలది,
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
2 తులాల దెంగిపోయారు, అర్థమవుతుందా? నువ్వు ఈడరా? ఈయన కూడా ఇన్వాల్వ్ ఉన్నాడు. ఈయన ఎడకెళ్ళి వచ్చినావు?
సాయినగర్.
మళ్ళీ ఎందుకు ఫాలో చేస్తున్నావు నువ్వు?
నేను ఎందుకు ఫాలో చేస్తున్నాను?
మళ్ళీ ఎందుకు చూసుకుంటావు అన్నా?
చూసుకుంటా పోతున్నావు.
ఎందుకు చూస్తున్నావు?
లేదు, మీరు మాట్లాడుతున్నారు కదా.
మళ్ళీ మేము మాట్లాడు, ఎందుకు అవసరం అన్నా నీకు?
లేదు లేదు.
చూడకుండా మళ్ళీ ఎప్పుడు చూడక ఇటు సైడ్.
ఇంకో చూడకుండా పో, వెళ్ళిపో ఇట్లానే. ఇంకా చూడకనా మంచిగా కూడా, ఎందుకంటే కేసు వేస్తాం ఈసారి.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
ఒకటిసారి 2 సార్లు. అన్నా నీ పేరు?
ఓకే,
లోకేష్. మర్చిపోయినా?
మన పేరు బాలు.
బాలు. బాలు కాదు, భాను అన్నాడు.
బాను
భానువా?
Bhanu,
Rakesh. Rakesh
Rakesh master.
Naveen.
Sorry Naveen. నాకైతే అన్నా ఓకే అంత అనిపిస్తలేడు ఫాలో చేసినట్టు, కానీ ఇంటి దెబ్బలు తాకినాయి మనోనికి. ఇగో
సైకిల్కు
సైకిల్ లేపోయినా
సైక్ సైకేడు నాకు అనిపిస్తుంది.
నేనైతే అదే అనుకుంటున్నా.
చూసుకోండి, ఏం లేదన్నా.
ఎక్కడ ఉంటారు మీరు?
కాదనా, ఇగో నేను బంగారం అన్ని చేపించిన, ఇగో వెండి రియల్ చేస్తున్నా, ఎవరో
మరి ఇక్కడ ఎందుకు వస్తారు?
అకాడమీకి వెళ్తున్నాం అన్న.
దెంగిపోయిండు మన దాంట్లోనే ఇట్లా సైకిల్.
ఇక్కడ కాసాని కబడ్డీ అకాడమీ
అసలు అన్నా వీళ్ళ అన్నా వీళ్ళు కబడ్డీ ఆడడానికే పోతురంట, ఇదొక రీజన్, అర్థమైందా?
కబడ్డీ ఆడడానికి వెళ్తారా? రీజన్
అన్న.
రీజన్ కాదన్న, ఫోన్ చేసి అడుగుదామన్నా.
ఇప్పుడు అకాడమీ మొత్తం చూపిస్తామన్నా.
ఫోన్ చేసి చూపిస్తే ఏం చేస్తారన్న ఇప్పుడు?
యాడుంటుంది అకాడమీ?
ఏడుంటది అక్కడే
ఇక్కడనే కాసాని.
ఇక్కడనే అకాడమీ పోవచ్చు
పోతానా? ఆడ పోయినాం అనుకో, వీళ్ళు ఏంటంటే ప్లానింగ్ వేసుకొని దెంగేస్తారు, దెంగేస్తారు, దొరకరు, గోడ మీద గిరక అది అట్లా అవుతుంది.
మొత్తం వేసి పడేస్తారు మమ్మల్ని. ఈ రోజు దొరకరు.
వద్దు, వీళ్ళది తెలుసు, వీళ్ళ వాళ్ళ రియల్ చెప్పు, దొంగతనమా?
మీరు అకాడమీ అంటారు, సైకిల్ మరి ఎక్కడిది మీకు?
నిజంగా నా దొంగలు కాదన్నా, సైకిల్ చైన్ ఓడిపోయిందన్నా.
అమ్మ తోడనా,
సరే సరే సరే
మరి సైకిల్ చైన్ ఊడిపోయినా ఎక్కించుకోకసలు ఎందుకు?
ఎక్కించుకో ఆడ నుంచి డౌన్ ఉంది కాబట్టి స్పీడ్.
తెగిపోయింది అన్న, ఇరిగిపోయింది, ఇగో ఇట్లనే ఇరిగిపోయింది.
సరే అన్న, అన్న తీసుకోలేదు. ఇగో అమ్మతోడి అమ్మతోడి
అమ్మ తోడనా,
మళ్ళీ ఎప్పుడు రామన్నా నిజంగా
అమ్మతోడి అన్న, బుక్కులు తోడు, నా మీద ఒట్టు,
అమ్మ తోడనా, ఉప్పులు తోడనా, ఏమి
నిజంగానా.
నా మీద ఒట్టు, నా మీద ఒట్టు.
వస్తానా?
కాదన్నా, తీసుకోలేరంట. ఇదంతా ఫ్రాంక్. కార్లో కెమెరా ఉంది. ఏమనుకోకు. Thank you, thank you support చేసినందుకు. సపోర్ట్ లేకుండా. ఏం పేరు? ఇగో ఆడ కెమెరా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. గుండు ఫ్రాంక్ కి సబ్స్క్రైబ్ చెప్పు.
లైక్.
గుండు ఫ్రాంక్ కి subscribe.
Gundu Prank like, follow Share button.
like, follow, and share button. And bell ఎక్కడ వత్తాలి?
ఇక్కడ, ఇక్కడ కొట్టాలి.
ఈడ.